నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే వేడి వేడిగా పావ్ బాజీ మన ఇంట్లోనే చేసి పెట్టచ్చు, ఎమ్మీ ఎమ్మీగా. దీన్ని చేసి చాలా చాలా ఈజీ. ముందుగా ఒక 4-5 గంటలు నానపెట్టుకుని శనగలు కానీ, బఠానీ కానీ, కాబూలీ చనా కానీ ఏవైనా సరే, లేదంటే మన దగ్గర పచ్చి బఠానీలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పెద్ద పొటాటోని, ఒక పెద్ద క్యారెట్ని తీసుకుని ఇలా పీల్ చేసి కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్తో పాటు ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా ఉడికే వరకు నేను ఈరోజు బఠానీలు, శనగలు ఇవన్నీ కూడా వేస్తున్నాను. ఏది అందుబాటులో ఉంటే ఓన్లీ చనా ఆలుతో కూడా చేసుకోవచ్చండి. ఇవన్నీ కుక్కర్లో పెట్టుకుని ఒక 3-4 విజిల్స్ రానివ్వాలి. పిల్లలకి ఆ జంక్ ఫుడ్ ఇచ్చే కన్నా మన ఇంట్లోనే టేస్టీగా యమ్మీగా ఇలా చేసి పెట్టడం చాలా మంచిది కదా. ఉడికిపోయినాయి కదా, ముందుగా ఈ టమోటాలని సపరేట్ చేసుకుని బయట ఫుడ్స్, ఈ చిన్న చిన్న బండ్ల మీద ఫుడ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే శుభ్రత అంత ఉండదు కదండి. మనం ఎప్పుడో బయటికి ఇంకా తప్పదు అన్న పొజిషన్ టైంలో తినాలి తప్ప రెగ్యులర్గా వాటికి అలవాటు పడడం పిల్లలు కూడా మంచిది కాదు. చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటుంది, అంత టేస్టీగా రావు. ఎందుకంటే వాళ్ళు రకరకాలన్నీ యాడ్ చేస్తారు కదా. మనం అన్నీ యాడ్ చేయకపోయినా సాసులు మన ఇంట్లో కూడా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ప్యాన్ వేడయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఈ నూనె బదులు పిల్లలకు పెట్టేటట్టయితే కంపల్సరీ పచ్చి వెన్న కానీ, బటర్ కానీ, గీ కానీ యాడ్ చేసుకోండి. సన్నగా తురిమిన పచ్చిమిరప తరుగు. చిన్నపిల్లలకి పెట్టేటట్టయితే అల్లం పచ్చిమిర్చి కూడా మిక్సీ కొట్టేసేయండి, పేస్ట్ లాగా చేసి అది ఒక స్పూన్ వేసేయండి, సరిపోతుంది. బాగా వేగిన తర్వాత ఒక పెద్ద మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడే మన రుచికి సరిపడా కారం, మన ఆంధ్రాలో కాస్త కారం తింటా కాబట్టి కారం, అటు సైడ్ వాళ్ళైతే పెద్దంత కారం ప్రిఫర్ చేయరు కదా. ధనియాల పొడి, మీకు ధనియాల పొడి లేదు అంటే చాట్ మసాలా కానీ చనా మసాలా కానీ ఇవి దాంట్లో ఎక్కువ ధనియాల పొడి ఉంటుంది, అది కూడా ఎక్కువ ఇంకొక స్పూన్, ఇంకో హాఫ్ స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా, మీ దగ్గర ప్యూరీ ఉంటే ప్యూరీ యాడ్ చేసుకోవచ్చు, టమాటా సాసులు ఉంటే సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలాంటి సాసులు కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ వాడటం లేదండి. హెల్తీగా తినాలన్నప్పుడు అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి కదా. ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న ఈ కూరగాయల తాలూకు స్టఫ్ అంతా వేసుకుని బాగా ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. మన రుచికి సరిపడా సాల్ట్ దీనికి ముందు కొద్దిగా వేసుకుని చూడండి, సరిపోకపోతే మళ్ళీ నెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా కానీ చనా మసాలా కానీ మన పావ్ బాజీ మసాలా కానీ ఒక హాఫ్ స్పూన్ వేసి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. మనం తీసుకుంటున్న క్వాంటిటీని బట్టి ఒక హాఫ్ లీటర్ వాటర్ పడుతుంది అన్నమాట. ఇది బాగా మరిగే వరకు ఒక 5 నిమిషాల నుంచి అలా ఉడికించుకోవాలి. అంతే అండి, అయిపోయినట్లే. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కర్రీ అంతా చేసుకోవడానికి ఎక్కువ పచ్చి వెన్న కానీ లేకపోతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2-3 ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మీకు ఇలా చాట్ లాగా కూడా ఇచ్చేయచ్చు పిల్లలకి తినేవాళ్ళు అయితే. చూసారా, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన లైట్గా సన్నకార పోసున్న అది కూడా, లేకపోతే బూందీతో డెకరేట్ చేసి చాట్ లాగా ఇచ్చేసేయండి. దీనికి పూరీ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పైన వెన్నతో కానీ నెయ్యితో కానీ గార్నిష్ చేసుకున్న రుచి పెరుగుతుందన్నమాట. అంతే అండి, టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్రెడ్ని వేయించుకోవాలి. చిన్న చిన్న పావురొట్లు అంటాం కదా, బంతి ఒక 2 నిమిషాలు ప్యాన్ మీద నెయ్యితో వేయించేసుకుంటే టేస్టీ టేస్టీ పావ్ బాజీ రెడీ అయిపోయినట్లే. మనం అందుబాటులో ఉన్న వాటితో మనకు నచ్చే టేస్ట్లతో మనం చేసుకుంటాం. అన్నీ ఒకే టేస్ట్ రావాలంటే మనకి నచ్చదు కదండి. వాళ్ళు స్వీట్ స్వీట్గా తింటారు కొంచెం, మనం కొంచెం కారం కారంగా ఇష్టపడతాం. మన రుచికి సరిపడా మనం ట్రై చేయొచ్చు. ఉప్పులు కారాలు అవన్నీ కూడా ఎవరి ఇంట్లో మనం తినే పర్సన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా ప్యాన్ మీద ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని వీటిని ఒక 2 నిమిషాల పాటు కాస్త దోరగా కాల్చుకోవాలి, అంతే.
ఛానల్లో చాలా variety variety foods, masala curries దగ్గర నుంచి చికెన్ బిర్యానీలు, వెజ్ బిర్యానీలు, రకరకాల బిర్యానీలు కూడా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ఛానల్ని ఫాలో చేసేవాళ్ళు అయితే తప్పకుండా చూడండి. లైక్ చేసి నచ్చితే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching my videos. Modern Poet Madhuri's Kitchen.